Garuda Express, an international courier service.
Megastar Chiranjeevi re entry movie Khaidi number one fifty సినిమాకు ప్రత్యేక ఆకర్షణ ఏంటి అంటే ఖచ్చితంగా అది అమ్మడు let's do కుమ్ముడు సాంగ్ అనే చెప్పాలి. సినిమా చివరాఖరులో వచ్చే ఈ పాటతో థియేటర్ అంతా ఒక ఊపు వచ్చేసింది. అయితే ఈ పాట రిలీజ్ అయినప్పుడు మాత్రం ఎన్నో క్రిటిసిజంలను ఫేస్ చేసిన సంగతి తెలిసిందే. ఏదేమైనా కూడా దేవిశ్రీ ప్రసాద్ కట్టిన అమ్మడు కుమ్ముడు బాణి చాలా పాపులర్ అయిపోయింది. అదొక సూపర్ హుక్ లైన్గా అందరి నోళ్లలోనూ నానేసింది. ఆ తర్వాత వెండితెరపై మెగాస్టార్ వేసిన స్టెప్పులు, కాజల్ దారబోసిన అందాలు, మధ్యలో ram charan స్పెషల్ అపీరెన్స్ వెరసి పాటను బంపర్ హిట్ చేశాయి. సినిమా ఆడడంలో హండ్రెడ్ ప్లస్ కోట్ల షేరును వసూలు చేయడంలో ఈ పాట ప్రధాన పాత్రనే పోషించింది. అయితే ఇప్పుడు ఈ పాట వీడియోను youtube లో రిలీజ్ చేశారు. సదరు పాట అప్పుడే ఒక కోటి వ్యూస్ను తెచ్చుకుంది. టీ సిరీస్ ఛానల్లో ఉన్న ఈ వీడియోను పది మిలియన్ మంది చూశారంటే అసలు ఈ పాటకున్న క్రేజ్ చూసుకోండి. మొత్తానికి కొన్ని రోజులకు youtube లో అత్యంత ఎక్కువగా వీక్షించబడిన పాటగా ఈ కుమ్ముడు సాంగ్ రికార్డులోకి ఎక్కేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అమ్మడు let's do Kummudu.
Hi YoYo viewers, subscribe చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.